షాద్ నగర్ వైపు మన స్వర్గసీమ వెంచర్ లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి సినిమాలు ఎందుకు ట్రై చేయలేదు ఇద్దరు అక్కడ హీరోయిన్ కే ఏం ఉండదు అంత పర్ఫార్మెన్స్ మొత్తం హీరో రిలేటెడ్ ఉంటుంది ఎందుకు హీరోయిన్ రిలేటెడ్ ఉంటాయి ఫ్రెండ్స్ ఒక హీరో కైనా ఫ్రెండ్ హీరోయిన్ కైనా ఫ్రెండ్ ఈ విషయంలో నేను చెప్తా సి ఇప్పుడు మూవీస్ కి వచ్చేసరికి హీరో హీరోయిన్ వీలనో ఫ్యామిలీ ఇంపార్టెంట్ ఉంటుంది సేమ్ లో మాది ఇప్పుడు నేను లీడ్ చేస్తున్నాను కాబట్టి నాది ఇంపార్టెంట్ ఇప్పుడు నేను సీరియల్లో పోయి మూవీకి పోతే అక్కడ నేను జూనియర్ ఆర్టిస్ట్ లానే ట్రీట్ చేస్తారు తప్ప పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వరు సో అంత ఇంత కంఫర్ట్ జోన్ వదులుకొని మేము ఎందుకు అక్కడ వెళ్ళి ట్రై చేయాలి అది నా పాయింట్ నేను ఫస్ట్ చూసుకునేది నా కంఫర్ట్ సో నేను నాకు సీరియల్స్ వరకు నాకు కంఫర్ట్ ఉంది సో నాకు మూవీస్ ఇంట్రెస్ట్ లేదు కాబట్టి నేను ఎప్పుడు వెళ్ళలేదు సింపుల్ గా అక్కడ ఉండదు ఊరికి జస్ట్ నించో పెడతాను అంతే అంతే అంటే ఎక్కువ స్కోప్ ఉండదు ఐ నేను చేశాను మాట అలా అలా ఏం లేదు కానీ పర్టిక్యులర్ మూవీస్ అనే బట్ కొన్ని డెఫినెట్ గా నేను రిగ్రెట్ అయ్యే ఎందుకంటే టీవీలో మనం ఇంత ఫేమ్ ని మనకి మనం కష్టపడి తెచ్చుకొని అక్కడికి వెళ్ళి పోగొట్టుకోవాల్సిన నెక్స్ట్ మనకి లేదు సో అందుకని చేయట్లేదు అంతే మీకు ఇండస్ట్రీ అంటే భయమా లేకపోతే ఏంటి ఎప్పుడు అమ్మ అమ్మగారుని తోడు తీసుకుని వెళ్తూ ఉంటారు అని చెప్పి ఒక విన్నాను మేము ఏం తెలియదు అసలు మాకు డైరెక్ట్ కాలేజ్ నుంచి వచ్చాము ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు నాకు ఫస్ట్ పది మంది ఉంటేనే చాలా భయం నేను అసలు మాట్లాడలేను ఇప్పటికీ నేను మాట్లాడలేను సో ఏదన్నా మమ్మీ హ్యాండిల్ చేసుకుంటుండే మేనేజర్స్ తో డేట్స్ అవన్నీ కూడా మమ్మీ హ్యాండిల్ చేసుకుంటే నేను వెళ్ళి షూట్ చేసుకొని వస్తుండే ఇది అయిపోయింది లాక్డౌన్ అప్పుడు ఇంకా మమ్మీకి సర్జరీ అయితే

కాబట్టి ఇంకా నేను ఒకప్పుడు ఇంట్రొడక్షన్ ఇచ్చేవాడిని ఇంట్రొడక్షన్ ఇచ్చేవాడిని ఇప్పుడు ఇంట్రొడక్షన్ ఆపేసా ఎప్పుడైనా మీ ఇద్దరికి అబ్బా ఓల్డ్ డేస్ మిస్ అవుతున్న ఫీలింగ్ ఎప్పుడైనా వచ్చిందా ఓల్డ్ డేస్ అంటే మీ కెరియర్ ఇండస్ట్రీలోకి తీసుకొచ్చే ముందు ఇండస్ట్రీ స్టార్టింగ్ ఇప్పటికి నేను ఏ మోమెంట్ కా మూమెంట్ ఎంజాయ్ చేస్తాను సో ప్రీవియస్ బ్యాక్ చూస్కో అంతే. ఎనకి తిరిగితే ఇంకో ఏలు గెలుపు స్క్రీన్. ఏమలేదు. అంతే సేమ్ ఇయర్ బట్ కాకపోతే ఒక చిన్న రిగ్రెట్ ఏంటంటే అదే చెప్పాను కదా యాంకరింగ్ వదిలేసాను అని. ఇప్పుడు అయిపోయాం. అయిపో అంటే జస్ట్ నార్మల్ ఏంది కేమ ను ట్రై చేయట్లేదేం చెప్పు. అదే ఆ ట్రై అనేది ఎలా చేయాలి చెప్పు. అదే నీకు టీవీ షోసా లేకపోతే లైక్ ఇలా నాలాగ చిన్న చిన్న ఏవర్కన గోల్ నెక్స్ట్ చెప్పు. నెక్స్ట్ యాక్ట్.

సూర్ వెళ్ళచ్చు అంటే బేసిక్ గా ఉంటుంది ఎందుకు ఇష్టం అంటే నన్ను నేను చూసుకోవడం ఇష్టం అంటే ఐ మీన్ నా పర్సనాలిటీ ఏంటి అనేది నాకు తెలీదు ఎవ్రీడే డే మిర్రర్ ముందు నుంచి నేను ఏ సిచువేషన్ ఎలా రియాక్ట్ అవుతానో నాకు తెలియదు కదా సో అలా ఏ పాయింట్ లో నేను ఎలా రియాక్ట్ అవుతాను నేను ఏం డెసిషన్స్ తీసుకుంటాను నన్ను నేను చూసుకోవాలి అని ఒక ఇంట్రెస్ట్ ఉంటది నాకు దాని వల్ల అనుకుంటా మీ గురించి కూడా తెలుసుకోవాలనుకునే వాళ్ళు కూడా చూసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి రీసెంట్ గా విక్రాంత్ మీరు ఎందుకు ఎక్కువ కలుస్తున్నారు రీసెంట్ గా ఏం కాదు సూన్ ఆఫ్టర్ కోవిడ్ నుంచి మేము అదే చెప్తాం సీరియల్స్ ఎప్పుడైతే ఆపామో మా మేము కొంచెం సోషలైజ్ అవ్వడం స్టార్ట్ చేసాం అంతకు ముందు ప్రపంచం తెలియదు షూట్ ఇల్లు షూట్ ఇల్లు అంతే ఈ టూ ఇయర్స్ లో మంచి ఫ్రెండ్స్ నే చేసుకున్నాం మేము చాలా మంది నీకు తెలుసు మేము ఎట్లుంటాం బయటకు వస్తే ఆ ఫ్రెండ్ గ్యాంగ్ పాజిటివిటీ సో అదంతా ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నువ్వు అడిగిన క్వశ్చన్ కి విక్రాంత్ తోనే ఎందుకు తిరుగుతాం అంటే విక్రాంత్ తో ఎక్కువ తిరుగుతుంది అదే మేమిద్దరం జెల్ అయినంత మేము ఇంకో పర్సన్ తో అసలు జెల్ అవ్వలేము ఎక్కువ కనెక్ట్ అవ్వరు ఓకే కలిసినా కూడా హాయ్ బాయ్ లాగా బట్

బెస్ట్ ఫ్రెండ్స్ లైక్ అలా ఆల్సో మా ఫ్యామిలీస్ కూడా ఆ ఇప్పుడు విక్కీ ఫ్యామిలీ అయినా వీల ఫ్యామిలీ మా ఫ్యామిలీ అందరం కలుస్తూ ఉంటాం రెగ్యులర్ గా ఓకే ఓకే అన్ని ఫంక్షన్స్ కి కలుస్తూ ఉంటాం రెగ్యులర్ గా సో ఆ బాండ్ అలా జెల్ అయిపోయింది అంతే టిప్స్ కింద కూడా మీ ఇద్దరు ఎక్కువ అంటే ఏమైనా బాధ ఫీల్ అయ్యి అమోషన్ ఫీల్ అయ్యి ఫస్ట్ ట్రిప్ అలా స్టార్ట్ అయింది బాధలోనే వెళ్ళొచ్చు వెళ్ళొచ్చే ఒక వెళ్ళొచ్చు వెళ్తుంటారు ఓకే ఫస్ట్ ట్రిప్ అయితే బాధతోనే స్టార్ట్ అయింది ఈ మేడం కొంచెం మూడ్ ఆఫ్ లో ఉంటే ఇది ఇలా అయ్యే పని కాదు లెట్స్ గో టు అ ట్రిప్ అని ఫస్ట్ టైం మా లైఫ్ లో ఒక ట్రిప్ కి వెళ్ళాము అంటే మనాలి నెక్స్ట్ మనాలి వాస్ ఫస్ట్ ట్రిప్ ఫస్ట్ ట్రిప్ మేము ఇద్దరే వెళ్ళాము ఇద్దరమే వెళ్ళాము దెన్ వి రియలైజ్డ్ ఓకే లైక్ అప్పుడే కొంచెం సీరియల్స్ కూడా దాని తర్వాత కొంచెం పాజ్ తీసుకోవడం అలా స్టార్ట్ అయింది కాబట్టి దెన్ రియలైజ్డ్ ఓకే ట్రావెలింగ్ మనకి ఇష్టం వెళ్తే మన మైండ్ రిఫ్రెష్ అయ్యి ఇందాక ఒక టాపిక్ మాట్లాడడం ఒక ఏజ్ లో మనకు తెలిసి తెలియకుండా ఏదోదో వాగిస్తాం నేనే చెప్తున్నా ఎగ్జాంపుల్ నేను ఆల్మోస్ట్ టూ థౌసండ్ సిక్స్టీన్ సిక్స్టీన్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఎయిట్ నైన్ ఇయర్స్ ఆ ఆ ఏజ్ మెంటాలిటీకి నేనే వాగా క్యాస్ట్ బొంగు మోషణం అని చెప్పి ఏదో వాగేసాను బట్ ఇప్పుడున్న మెంటాలిటీ క్యాస్ట్ ఎవరు చూస్తున్నాడు నీకు ఒక పర్సన్ ఇంపార్టెంట్ మనిషి ప్రాణాలు ఇంపార్టెంట్ ఆ మెంటాలిటీ వచ్చింది సో ఇప్పటికీ నన్ను కొంతమంది తిడుతూ ఉంటారు అప్పుడు వీడియోలో అలా చెప్పావు అది ఓకే ఆ పర్సన్ ఈ పర్సన్ సేమ్ ఉండరు ఎప్పుడు ఒకే పర్సన్ ఒక పర్సన్ చేంజ్ అవుతూనే ఉంటారు వాళ్ళ మైండ్ సెట్ చేంజ్ అవుతూనే ఉంటాయి ఎగ్జాంపుల్ నేనే ఇప్పుడు ఎలా ఉండేవాడు రాడ్ లైఫ్ లెసన్స్ శివ అంతే సో ఇప్పుడైతే జీరో జీరో నాకు రీసెంట్ గా యాక్చువల్లీ ఇందాక మాట్లాడుతున్నప్పుడు నెక్స్ట్ అదే పాయింట్ అని చూసావా ఒక బాధ ఉన్నప్పుడు మనాలి తీసుకుని వెళ్ళింది అన్నప్పుడు నాకు తెలియదు అసలు బేసిక్ గా నాకు అసలు ఇలా ఇలా అయ్యింది అంచుకి ఇలా ఒక ఎంగేజ్మెంట్ అయ్యి ఇలా బ్రేక్ అయింది అనే విషయం నాకు అసలు తెలీదు నిజంగా తెలీదు నువ్వు నాకు ఇయర్ దాకా కూడా తెలియదు నాకు రీసెంట్ చూసినప్పుడు ఏంటి అయిపోయా అడుగుదా మళ్ళీ ఇద్దరు బాబు సీరియస్ అయితది ఎందుకులే అని చెప్పి నేను నేను అడగలే అయిందా నేను ఒక వీడియో చూసా అది ఏ వీడియో అనుకున్నాను ఎలా గెయ్యాలి ఏంటంటే ఏదో ఎంగేజ్మెంట్ అయిన అయినట్టు ఒక పక్కన కూర్చొని అలా నవ్వుతూ ఉంటారు అది నాకేమో ఎడిటింగ్ వీడియోలా అనిపించింది ఒక రీల్ చూసాను నేను యూట్యూబ్ లో యూట్యూబ్ లో నిజంగా అయిందా ఎంగేజ్మెంట్ అయింది అది బ్రేక్ అయింది అంటే ఫ్యామిలీ సెట్ కాలేదు సో ఎమోషనల్ అవుతావా ఎమోషనల్ అంటే ఏర్చుకుంటావా ఎప్పుడైనా అసలు ఇప్పుడు లేదు ఇప్పుడు అసలు పిచ్చల్ అయితే పిచ్చల్ అయిడ్ పిచ్చల్ అయిడ్ అన్ లక్కీ ఫెలో అనుకొని వదిలేస్తా అంతే అలా ఉండాలరా నేను ఎక్కువ స్ట్రెస్ తీసుకోని బాల్ ఎవ్రీథింగ్ ఓకే అంటే ఆ సిచువేషన్ ఆ టైం లో మనం టఫ్ అనిపిస్తది బట్ వెళ్తూ వెళ్తూ ఉంటది నార్మల్ అయిపోతుంది ఆ టైంలో దానికి ఈజీ అయితే కాదు కాదు డెఫినెట్ గా కాదు సో ఆ టైంలో ఇది ఉంది ఇది చెప్పాం కదా బెస్ట్ ఫ్రెండ్స్ ఎందుకు అయ్యామంటే నాకు ఆ టైంలో ఇది చాలా అది చెప్పాలి ముందే చెప్పొచ్చు కదా అది చెప్పాలి కదా సిచువేషన్స్ అని అది పక్కనే ఉంది ఆ టైంలో సో అది దాని నుంచి నేను ఓవర్కమ్ చేశాను అంటే ఇది వన్ ఆఫ్ ద రీజన్ అది నార్మల్ గా పెళ్లి అనుకుంటే మొత్తం మళ్ళీ మనం చూసుకుంటాం కదా ముందే ఓకే చూసుకొని టైం అంటే డెస్టినీ మనం హ్యాపీగా ఉండాలని రాసి పెట్టినప్పుడు అలాంటి అవుతూ ఉంటాయి

ఇచ్చేస్తున్నారు మరి ఇక్కడ తీసుకోండి పది లక్షల నెలకి చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు శివ ఓన్లీ యూట్యూబ్ నుంచి అంతింగ్ అంటే మేము యాక్టివ్ ఉండం ఫర్ షూర్ ప్రమోషన్స్ ఇవి అన్ని కలిపి అసలు లేడీస్ కే ప్రమోషన్స్ లేడీస్ కే అవకాశం నాకు నిన్న ఒకడు ఫోన్ చేశారు అన్నా ఇండస్ట్రీలో మనం only అమ్మన్నా only అమ్మాయిలే అన్నా పదరా మారిపోదాం అన్న నేను అట్లేం లేదు నువ్వు అంటే నువ్వు పెట్టే క్రియేటివిటీ నువ్వు పెట్టే ఎఫర్ట్స్ ను బట్టి నీ కంటెంట్ బట్టి ఆఫ్ కోర్స్ ఉంటది ఎందుకు మెయిల్ కంటెంట్ కంటెంట్ క్రియేటర్స్ కూడా చాలా బాజేస్తారు నేనే నేనా చెయ్ చెయ్యు చేస్తూ ఉంటే వస్తాయి నీలో అంత టాలెంట్ ఉంది తొక్కేసుకుంటున్నావు నిన్న నువే హోస్టింగ్ దగ్గర ఆగొద్దు వెళ్ళాలి